Hello అండి, welcome back to my channel Nishitha Mahender Reddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. సో మీతోనైతే చాలా అంటే చాలా మాట్లాడుకోవాలి. యాక్చువల్గా ఇన్ని డేస్ అంటే ఇన్ని డేస్ కూడా కాదు, ఇన్ని మంత్స్ ఎందుకు వీడియోస్ అట్లా షార్ట్స్ అట్లా ఏం పోస్ట్ చేయలేదు అంటే, లేదు షార్ట్స్ అవి ఇవి హనీ పాప అవి పోస్ట్ చేసినా కానీ మా వీడియోస్ అలా అయితే పోస్ట్ చేయలేదు ఇన్ని మంత్స్. రీజన్ ఏంది ఎందుకు పోస్ట్ చేయలేదంటే నాకు హెల్త్ సరిగ్గా బాగాలేదు. సో హనీ పాపకు కూడా ఇన్ని డేస్ హెల్త్ బాగాలేదు. హనీ పాప అని చూపిస్తాను మీకు, చాలా డేస్ అయింది. దా హనీ వస్తలేదు తనైతే. హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే ఇంకా మేము వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకోలేదు. సో ఇప్పుడు మా హెల్త్ మొత్తం సెట్ అయింది కొంచెము. మా వారు కూడా ఓకే పర్మిషన్ ఇచ్చేసి ఇంకా ఇప్పటి నుంచి వీడియోస్ చేసుకోవచ్చని. మనకు హెల్త్ బాగుంటేనే కదా ఎన్నైనా చేసుకోవచ్చు, హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకు అని మేము కూడా పాజ్ చేసినాం కొన్ని డేస్ వరకు అయితే. సో హనీ పాపని చూపిస్తాను మీకు. హాయ్ చెప్పు. హాయ్. మా హనీ పాప అయితే చాలా పెద్దగా అయిపోయింది. అప్పటి వీడియోస్కి ఇప్పటి వీడియోస్కి చాలా డిఫరెంట్గా ఉంది కదా, అంటే కొంచెం పెరుగుతుంది కదా, సో డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పటి నుంచి అయితే మీకు కంపల్సరీగా ఖచ్చితంగా వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాము. మంచి మంచి కంటెంట్తో రావాలని అయితే అనుకుంటున్నాను, చూడాలి మరి ఏమవుతుందో. సో ఇప్పుడైతే మేము వచ్చేసి అయితే ట్యూస్డే vlog ఇది కదా. ఏడికి పోతున్నాం మనం? ఏడికి పోతున్నాం ఇప్పుడు? నాని వాళ్ళ ఇంటికా?
పోతున్నా
జేజ జేజ పోతున్నాం మనం. సో మేము ప్రతి ట్యూస్డే వచ్చేసి అయితే ప్రతి ట్యూస్డే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము.
పోతున్నా మనం జరిపోతున్నాం పోతున్నాం.
ఎందుకు అంటే అక్కడ మా ఇంటి దైవం ఎల్లమ్మ తల్లి అని మీకు కూడా తెలుసు కదా. సో మేము ఇక్కడ ప్రతి ట్యూస్డే ఇక్కడ పూజ చేసుకుని దీపం పెట్టేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టేసి అయితే వస్తాను. అలా అలవాటు అయిపోయింది ఇంకా ప్రతి ట్యూస్డే వెళ్ళడము.
పోతున్నాం మనం పోతున్నాం మనం
సో ఇక్కడ నుంచి జయ చెప్పోతున్నాం మనం. అక్కడ చూడు, అక్కడ చూసి చెప్పు, ఏడిపోతున్నాం? జయ చెప్పోతున్నాం మేము, జయ చెప్పోతున్నాం.
పోతున్నాం పోతున్నాం.
ఓకే మరి ఇక్కడ నుండి వీడియో కంటిన్యూ అయింది, చూసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా పూజకి అన్నీ రెడీ చేసేసుకుని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఆ దీపకుందులు అయితే ఆయిల్ పోసుకుంటున్నాను. నేను పూజ స్టార్ట్ చేస్తున్నా అంటే మా హనీ ఖచ్చితంగా ఆ చైర్ నా పక్కన చైర్ వేసుకొని నిల్చుంటుంది, జేజ మొక్కుదందా జేజ మొక్కుదందా అని. మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అవి చిన్నప్పటి నుంచే పిల్లలందరికీ ఇలాంటివన్నీ చెప్పాలి, నేర్పించాలి, చూపించాలి కూడా. మనం ఏం చేస్తే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు కదా. సో నేను ఇలాంటి పూజలు ఏమైనా ఉంటే ట్రెడిషనల్ అలా ఉంటే ఖచ్చితంగా మా పాపను కూడా ఇన్వాల్వ్ చేస్తాను అందులో. మా పాపకు కూడా చాలా ఇష్టము ఇలాంటివన్నీ. జేజ మొక్కాలంటే జేజ మొక్కుదాం రా అని అంటది, ఎక్కడికైనా పోతున్నామంటే జేజ పోతున్నాం అంటది. ఇట్లా అన్నీ తనకు కూడా తెలవాలని అన్నీ నేర్పిస్తూ ఉంటాం.
ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అగరబత్తిలో అయితే వెలిగించేసుకున్నాను. అగరబత్తిలతోనే దీపాలు వెలిగియాలంటారు కదా, అది కరెక్టో రాంగో నాకు తెలియదు. ఫస్ట్ దీపాలు వెలిగియొద్దు, ఫస్ట్ అగరబత్తితోనే దీపాలు వెలిగియాలంటారు. సో ఇక్కడ గంట ఇచ్చేసాను. ప్రతిసారి ఇక్కడ హారతి ఇచ్చేటప్పుడు మా పాప బెల్లు కొట్టేది, కానీ ఈసారి వీడియో తీస్తున్నామని కొంచెం షై షైగా ఫీల్ అయింది. ఎప్పుడైతే తన ముందు కెమెరా ఆన్ చేస్తామో అస్సలు తను చేసే పని మొత్తం ఆపేసి అట్లనే కూర్చుంటుంది. ఎందుకంటే కొంచెం భయపడినట్టు అట్లా చేస్తుంది. అందుకే ఇంకా కెమెరా ఆన్ చేసినాం అనేసరికి షైగా ఫీల్ అయ్యి బెల్ నాకు ఇచ్చేసింది. ఇంకా తను అయితే తీసుకోలేదు. ఇక్కడ జేజ మొక్కు అని చెప్తుంటే ఇట్లా చూడు ఇట్లా చేయి అని చెప్తుంటే మా పాప కూడా అలానే చేస్తుంది. సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోగానే నాకు బొట్టు పెట్టు, నాకు బొట్టు పెట్టు, జేజ బొట్టు పెట్టు మమ్మీ అంటది. సో ఇప్పుడు మా పాపకైతే జేజ బొట్టు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తనకు జేజ జేజ అని నాకు కూడా అలా అలానే అలవాటు అయిపోయింది. సో ఇంకా తనకైతే బొట్టు పెట్టేసి కాళ్ళకు పసుపు పెట్టమంటది, గంధం పెట్టమంటది, బొట్టు పెట్టమంటది. నేను ఎలా అయితే రెడీ అవుతానో తనకు కూడా సేమ్ అలానే రెడీ చేయాలంటది. ఇక్కడైతే ఇంకా మా పాపనైతే చూపిస్తున్నాను, మా వారు చూసేయండి ఒకసారి ఎట్లుందో. కెమెరా అంటేనే కెమెరా ఆన్ చేస్తున్నామని చెప్పగానే ఇంకా ఏదేదో యాక్షన్స్ చేసేస్తుంది మొత్తము. ఇక్కడ చూపిస్తుంటే సేమ్ అలానే చేస్తుంది తను కూడా. ఇవి వచ్చేసి అయితే ధూప్ స్టిక్స్. నేను ప్రతి మంగళవారం అయితే మా కులదైవం వచ్చేసి అయితే ఎల్లమ్మ తల్లి కదా, తనకు వచ్చేసి అయితే ధూపం అంటే చాలా ఇష్టము. ధూప ఖచ్చితంగా ప్రతి మంగళవారం ధూపం వేయాలి. సో మనం బొగ్గులు తెచ్చి ధూపం వేసే అంత లేదు కదా ఇప్పుడు సిచ్యువేషన్ ఇక్కడ. బొగ్గులు ఎక్కడ దొరుకుతలేవు కదా, అంటే ఊళ్ళల్లో దొరకవచ్చు, ఈవెన్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంటాయి, కానీ ఇక్కడ లేవు. సో ఇంకా నేను ధూప్ స్టిక్స్తోనే ధూపం వేసేస్తాను ఇల్లు మొత్తము. ఫస్ట్ ఇలా దేవుని పటంలో మొత్తం అనేసి తర్వాతకి దర్వాజా ఉంటుంది కదా, అంటే మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ మొత్తం ఇట్లా ధూపం వేసేస్తాను. సో బె బెడ్రూమ్లో, కిచెన్లో, హాల్లో మొత్తం అంత కార్నర్స్ ఉంటాయి కదా, ఈ ధూపం వేయడం వల్ల ఏంటంటే మన నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నా కానీ పోద్ది. అలా ప్రతి ఫ్రైడే అండ్ ప్రతి ట్యూస్డే ఖచ్చితంగా ధూపం వేస్తాం ఇంట్లో. ఇక ధూపం వేస్తుంటే మా పాప డోర్ వేసేస్తుంది నన్ను. వాళ్ళైతే వస్తున్నారు, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. రండి.
ఎండ చూడండి ఎట్లా బగ్గుమంటుందో, ఎండ చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ వెళ్ళే దారిలో కొబ్బరికాయ తీసుకుందామని అయితే ఇక్కడ ఆగినాను. మా వారు ఇక్కడ షూట్ చేస్తుండు.
ఎండ కొడుతుంది పోరా లోపల.
ఒక జాలిగా
చాలు.
కొబ్బరికాయ పద. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంకా కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని మేము ఇంటికి వచ్చేసరికి మార్నింగే హెల్పర్ వచ్చి ఇల్లు మొత్తం ఊడ్చి తుడిచేసి అయితే వెళ్ళిపోద్ది. ఓన్లీ నేను వెళ్ళగానే పూజ గది ఒక్కటే తుడుచుకొని గడప కడిగేసుకొని గడపకు ముగ్గేసుకొని పూజ గదిలో అయితే ముగ్గేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాను. అలా అయితేనే నాకు ఇష్టము, అలా నిండు ఉంటేనే. సో ఇంకా ఫ్లవర్స్ మా వారిని బయట ఉన్నాయి చెట్టు దగ్గర, మా వారిని తెమ్మంటే తేలే కదా మార్నింగ్. సో మా ఇంటి గేట్ దగ్గర ఫ్లవర్స్ ఉంటాయి, వాటిని పింక్ ఫ్లవర్స్ ఏమంటారు, గన్నేరు ఏమో సంథింగ్ అంటారు. ఆ ఫ్లవర్స్ని తీసుకురాపోండి అయితే అంటే ఇంకా తీసుకొని వచ్చిండు తనైతే. ఇక్కడ ఫ్లవర్స్ అవన్నీ పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను పూజ అది ఇది అన్నీ చేస్తుంటే మా హనీ పాప అయితే అక్కడ హాల్లో ఆడుకుంటుంది అక్క వాళ్ళతోని. అక్క వాళ్ళంటే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళంటే చాలా ఇష్టం హనీకి. వాళ్ళు వస్తురంటే చాలు వాళ్ళ కోసం చాలా వెయిట్ చేస్తుంది. మొన్న మా ఇంటికి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు వస్తురు అనగానే వన్ అవర్ నుంచి గేట్ గేట్ దగ్గరే నిల్చుంది. వాళ్ళు వచ్చేంత వరకు కూడా కదలనే కదలలేదు. చాలా ఏడుస్తుంది వాళ్ళు రాగానే, అంటే చాలా రోజులైంది కదా చూసి, వాళ్ళని చూడగానే చాలా ఏడుస్తుంది. సో అలా ఉంటుంది బాండింగ్ <laughs> వాళ్ళ మధ్య అయితే. వాళ్ళతో ఆడుకుంటుంది. ఇంకా పైన రెంట్ పాప ఉంటుంది, తనతో ఆడుకుంటుంది. ఇక చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, అందరితో ఆడుకుంటారు కదా. మా ఇంటి దగ్గర అయితే ఎవరు ఉండరు, మేమిద్దరమే ఉంటాం ఇంట్లో. ఇంకా ఎప్పుడైనా ఒకసారి కిందికి వెళ్తాము, ఇంకా మేమిద్దరమే. ఇక్కడికి వస్తే అందరు ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా ఆడుకుంటారు. ఇంకా వీళ్ళిద్దరే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, పెద్ద పాప చిన్న పాప. పాప మీద కూర్చున్న పాప ఏమో రెంట్ పాప పైన. సో ఇక్కడైతే ఇంకా దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను. వీళ్ళందరూ కలిస్తే అయితే చాలా అల్లరి ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు ఉండరు కదా, నేను మా హనీ తప్ప. మా హనీకి ఇట్లా సిస్టర్స్ బ్రదర్స్ ఎవరు కూడా ఉండరు కాబట్టి ఇంక మేమిద్దరమే కాబట్టి తనకి ఫ్రెండ్స్ అట్లా ఎవ్వరు ఉండరు మా ఇంట్లో. ఇంకా బయటికి ఎవరైనా వస్తే తప్ప ఆడుకునే తప్ప ఇంట్లో ఎవరు ఉండరు కదా. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు కూడా రావడము చాలా డేస్ తర్వాతకు వస్తారు కాబట్టి ఇంకా వాళ్ళని చూడగానే చాలా ఎమోషనల్ అయిపోద్ది, ఏడుస్తుంది కొద్దిసేపు. ఇంకా వన్ అవర్ వన్ అవర్ వరకు ఇంకా దిగదు, ఇట్లా ఎత్తుకోమంటుంది, ఇంకా దిగదు. చాలా ఎమోషనల్గా ఫీల్ అయిద్ది, చాలా హ్యాపీ ఫీల్ అయిద్ది. ఇంకా Welcome. ఎవరేసిర్రా? ఎవరు ఎవరు? తీయనా? ఉంచుతా, ఏది మంచిగా వేస్తుందా?